నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్కారం, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, నారీసేన ఫౌండర్ శ్రీ లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
అక్క, పోయిన ఎపిసోడ్ లో మీరు అన్నారు నాకు ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, దత్తుడే సాక్షాత్తు ఆ ఒంటి మీదకి వచ్చినటువంటి దాఖలాలు ఇప్పటి వరకు ఎప్పుడు నేను చూడలేదు, అలాంటిది నాకు ఎక్స్పీరియన్స్ అయింది అని మీరు చెప్పారు. ఒకసారి చెప్పండి అక్క, ఏంటి, ఎప్పుడు జరిగింది ఇది?
అసలు ఈ మూడు రోజులు వెళ్ళాను కదా ఊరూరా దత్త ప్రచారంకి వెళ్ళాను.
దత్త ప్రచారానికి వెళ్ళారు, విజయవాడ అది కదా, ఎట్లా జరిగింది?
విజయవాడ, కైకలూరు చాలా బాగా జరిగింది పద్మిని.
ఎన్ని ఇళ్ళు వెళ్ళారు?
ఎలా చెప్పాలి అనంటే అసలు ఇల్లు కాదు, ప్రతి దేవాలయం బాబా గుళ్ళు. అన్‌ఎక్స్‌పెక్టెడ్, నేను ఎక్స్‌పెక్ట్ చేస్తుంది ఒకటి ప్రోగ్రాము, స్వామి చేస్తుంది ఇంకోటి. ఊరూరా దత్త ప్రచారం అనుకున్నాను, ఊరూరులో తిరగాలి. నువ్వు చేయాల్సింది అది కాదు, బాబా గుళ్ళకి రా అని తీసుకెళ్ళిపోయారు.
వెళ్ళి గుడికి వెళ్ళి ఎలా ఎలా ఎంజాయ్
అక్కడికి వస్తారు కదా భక్తులందరూ, ప్రతి గురువారం వస్తారు కదా, అక్కడికి వెళ్ళి దత్తుడి గురించి చెప్తే ఆల్రెడీ చింతలపూడి వెళ్ళాను ఫస్ట్. చింతలపూడి బాబా గుడి బాగా ఫేమస్ అనమాట. అక్కడ బాబా ద బాబా భక్తులు, దత్త భక్తులు కూడా ఉన్నారు, బాగా చాలా ఎక్కువ ఉన్నారనమాట. వాళ్ళు చూసి వాళ్ళు ఎప్పుడో నాకు తెలుసట. అక్కడ నా చేత బాబా గుళ్ళో బాబా హారతి ఇప్పించారు. అసలు ఎంత చక్కటి రిసీవింగ్ పద్మిని, బాబా హారతి ఇప్పించారు.
డెఫినెట్.
అక్కడి నుంచి మళ్ళీ కైకలూరు వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఆయన ప్రతి క్షేత్రంలో నూట ఎనిమిది జంటలతో రకరకాల స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ చేయిస్తారు. ఇదంతా నా డైరెక్షన్ కాదు, దత్త డైరెక్షన్ ఆయన తీసుకెళ్తూ ఉన్నారు. ఆయన ఉజ్జయిన్లో, కాశీలో, నైమిశారణ్యంలో ఒక చోట కాదు. నేను అన్నాను నెక్స్ట్ టైం మేము వస్తాము, మా redtv కూడా వస్తుంది, తప్పకుండా మేము చేస్తాం. ఆయన వెళ్ళటమే కాదు, అద్భుతమైన కార్యక్రమాలు చేయటం కాదు, ఆయన అక్కడ నైమిశారణ్యంలో లింగం ప్రతిష్ఠించి గుడి కట్టారు. ఒక్కో చోట ఒక్కొక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి నేను అబ్బా ఎంత బాగున్నారు అమ్మవారు, చక్కగా అసలు ఎంత బాగుందమ్మా చీర, నీ చీర నాకు ప్రసాదంగా వస్తే బాగుందని కళ్ళు మూసుకొని ఇలా తెరిచే లోపల ఆయన చీర పట్టుకొని ఉన్నారు.
బాబా
ఏది కోరుకుంటే అది. ఏంటి ఇలా యాక్టివేట్ అయిపోతుంది నాకు అసలు అర్థం కాలేదన్నమాట. తర్వాత వచ్చేసి అమలాపురం వెళ్ళాను. ఆ, ఏలూరు, కైకలూరు, చింతలపూడి అయిపోయింది. అమలాపురం వెళ్ళాను డైరెక్ట్గా. అమలాపురంలో అక్కడ ఒక పాత స్నేహితురాలు ఉంది, తనకిచ్చేసి సీత అని, తను అక్కడ ఒక డిస్ట్రిక్ట్ గవర్నరు, చాలా గ్రూప్స్కి కూడా ఇది ఫార్వర్డ్ చేస్తాను దత్త ప్రచారం, నెక్స్ట్ టైం ఇంకా కూడా పెద్దగా ప్లాన్ చేద్దామంటే అమలాపురం నుంచి మళ్ళీ విలస్ వెళ్ళాను. అక్కడ ఆ ఊర్లో గ్రామ దేవత ఓనలమ్మ అంట.
ఆ అమ్మవారి చీర ముందే వచ్చేసింది నాకు.
హుహుహు.
అదేంటి నేను అమ్మవారిని చూడకుండా నాకు చీర వచ్చేసింది, నేను అమ్మవారిని చూడాలి కదా అని నేను అటు వెళ్తుంటే వీళ్ళు ఇటు తీసుకెళ్తున్నారు ఇంకో డైరెక్షన్. లేదు ముందు అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. అమ్మవారి దగ్గరికి వెళ్ళాను పద్మిని, వెళ్ళాను, ఇలా నిల్చున్నాను, ఆవిడతో ఫోటో తీయించుకున్నాను. నా వెంటే వచ్చేసారు అమ్మవారు. అక్కడ ఉండే పూజారి వాళ్ళ అమ్మ మీదకి వచ్చేసారు అమ్మవారు.
హ్మ్.
నేను నీ కోసం ఎదురు చూశాను రాలేదేంటి, నేను ఏదైతే అనుకున్నాను ఎదురు చూశాను రాలేదేంటి అని.
<giggles> హ్మ్.
అమ్మవారు ఎంత బాగుంటారంటే అసలు నీకు చూపిస్తాను చూడు, అమ్మవారు ఎంత బాగుంటారు అసలు, అసలు అద్భుతం అద్భుతం అసలు, అన్ని విషయాలు అద్భుతం అసలు.
అయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయిపోయింది.
ఆహాహాహాహా! అద్భుతం అక్క.
ఎంత బాగుంది, చాలా బాగుంటారు అసలు,
<giggles> వెరీ ప్రిటీ. ఎంత క్యూట్‌గా ఉన్నారో. <chuckles> రైట్.
చాలా క్యూట్గా అమ్మవారు వచ్చేసారు. తర్వాత ఆ ఊర్లో శాస్త్రి గారట, ఆ ఊరికంతా ఆయనే చెప్తారు జాతకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మామూలుగా ఏదో అడిగితే ఇలా గవ్వలేసే, ప్రతిసారి గవ్వలేస్తున్నప్పుడు దత్తుడే వస్తున్నాడు.
హ్మ్.
మళ్ళీ గవ్వలేసినా దత్తుడే, మళ్ళీ గవ్వలేసినా దత్తుడే వస్తున్నాడు.
దత్తుడు రావడం అంటే?
అంటే మనకి ఆయన చూస్తారు కదా, అంటే ఎవరిది ఉంది, అంటే ఎవరిది ఉంది వాళ్ళు అలా చూస్తారు, ప్రశ్న ప్రశ్న ఇది చూస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అందులో దత్తుడు వస్తున్నాడు. దత్తుడు ఫుల్గా యాక్టివేట్ అయిపోయి ఉన్నారు. ఇదంతా ఎలా జరిగింది? పాదయాత్ర చేసిన తర్వాత జరిగింది.
పాదయాత్ర. Hundred percent.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమలాపురం వెలస గ్రామం అయిపోయింది. ఆయన ఒక కానుక ఇచ్చారు నాకు. అది ఒక అద్భుతమైన కానుక. ఏంటి అని అనుకుంటే అసలు ఆయన నిస్వార్థ జీవట ఆయన, కృష్ణగారని ఆ ఊర్లో విలసలో.
హుహు.
ఏంటా కానుకని చూస్తే బాబా బంగారు ఉంగరం.
అబ్బా!
నాకు అసలు మామూలుగా ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేస్తాం మనం, బాబా గారు వచ్చారు బంగారు ఉంగరం.
ఆ! ఆ! అబ్బబ్బబ్బా! హ్మ్.
అది దత్తుడు ఇచ్చింది కదా, నాకు దత్తుడు ఇది ఇమ్మన్నాడు, పెట్టుకోలేదు ఇవాళ, అది దత్తుడు ఇమ్మన్నాడని ఇచ్చారు.
పెట్టుకోలేదా? <chuckles> ఆ! ఆహా!
నిజంగా నాకు చాలా ఆనంద బాష్పాలు. అంటే ఏది మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్తే స్వామి అసలు ఆయన్ని అనుగ్రహించడం ఏంటి. ఆయన నిత్య పూజలు పద్మిని, ఇంటి నిండా విగ్రహాలు హోమగుండాలే ఉంటాయి ఆయనకి.
అబ్బా!
నిత్యం పూజ, ఆయన మీద బాబా వస్తారట. నాకు దత్తుడు ఇమ్మన్నారు, బాబా ఇమ్మన్నారని ఇచ్చేశారు. అసలు ఎంత ఆనందం వేసింది. అక్కడి నుంచి మర్నాడు రామచంద్రాపురం బయలుదేరాను. రామచంద్రాపురం వెళ్ళాం. ఎలా వెళ్ళాము? పంటిలో. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. పంటి అంటే దాంట్లో అన్నీ ఎక్కుతాయంట, కారు, బైకులు, నీళ్ళ ప్రయాణం, వాటర్లో అలా వెళ్ళాను.
హుహు. ఆ! వాటర్‌లో. హ్మ్. హ్మ్.
వెళ్ళేసరికి అక్కడ వంద మందితో కోలాటం ఆడుతూ ఊరూరా నగర సంకీర్తన అంతా చేసాము చక్కగా.
హ్మ్. హ్మ్.
పూర్తి చేసి వచ్చాము. ఫస్ట్ ఒక అమ్మాయి మీదకి వచ్చేసారు దత్తుడు. అంటే అమ్మవారు పూనటం మనం చూస్తాం, దత్తుడు పూనటం ఎప్పుడూ చూడలేదు మనం.
అవును. దత్తుడు పూనటం. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మీద కాసేపు వచ్చారు. నేనే నాకు ఈ ఈమె కావాలి ఈమె కావాలని పట్టుకొని నన్ను, నాకు ముందు రోజు ఆయన చెప్పారు చాలా యాక్టివేట్ అయ్యారు అన్నీ, సరే ఈవిడే కావాలి అని వదలలేదన్నమాట వచ్చి. తర్వాత ఇంకొక ఆవిడ మీదకి వచ్చారు. వచ్చేసి ఇంకా వెళ్ళనంటారు, ఎవరిని దగ్గరికి రానివ్వట్లేదు.
నాకు నేను నీతోనే ఉంటాను, నీతోనే ఉంటాను. నాకు ధూపం ఎందుకేయలేదు అన్నారు.
హ్మ్.
ఎవ్వరూ ధూపం వేయకూడదట.
హ్మ్.
నేనే ధూపం వేయాలి, నేనే హారతివ్వాలి. నా చేతే అన్నం తినిపించుకున్నారు.
హ్మ్.
నాకు చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
చాలా ఆనందంగా ఉంది. నేను నీతోనే ఉంటాను.
హుహు.
మీరు నాతోనే ఉన్నారు కదా అనుక్షణం. మరి ఆ అమ్మాయిని వదలాలి కదా! ఆ అమ్మాయి ఇంటికెళ్ళాలి కదా స్వామి. ఏ వెళ్ళిపోమంటున్నావేంటి నన్ను? నేను ఎంతో ఆనందంతో వస్తే పద్మక్కుంది కదా!
<chuckles>
దేవుడిని నమ్మదు కదా!
ఆ! హ్మ్.
ఏ నువ్వు దేవుడిని నమ్మవుగా?
హ్మ్.
ఎందుకు నా తల పట్టుకు కూర్చున్నావు? నాకొస్తే పొద్దున్నుంచి నా తల పట్టుకోవాల్సిన అవసరం ఉందా?
ఆ!
<laughs> ఇలాగే అసలు రకరకాలుగా స్వామి అంటే ఎవరు అంటే మామూలుగా వాళ్ళు అడుగుతారు కదా!
అబ్బబ్బబ్బబ్బా! ఆ! హ్మ్.
మామూలుగా మాకిది జరుగుతదా? ఇది జరుగుతదా? అంటే స్వామి అన్నీ చెప్పారు. ఏది అన్నీ జరిగినవన్నీ చెప్పారు. కానీ నేను ఈవిడతోనే ఉంటాను. ఈవిడ నా చేయి పట్టుకోవాలి దత్తుడు. నేను వెళ్ళను ఇప్పుడు. మరి ఆ అమ్మాయి మోయగలదా స్వామి? అంతసేపు ఆ అమ్మాయి ఒంటి మీద మీరు వదలట్లేదు. ఇప్పుడు మూడు నాలుగు గంటలు, మూడు నాలుగు గంటల సేపు రావటము, వెళ్ళటము స్వామి.
ప హ్మ్. <chuckles>
ఆ అమ్మాయి మీదకి రావటము, వెళ్ళటం. ఆ అమ్మాయి తట్టుకోగలదా స్వామి అంత శక్తి?
అబ్బబ్బా!
మరి మీరు? మీరందరూ ఏమనుకుంటున్నారు? నేను ఎంతో సంతోషంతో, ఆనందంతో వస్తే వెళ్ళిపోమంటారేంటి? ఆ అమ్మాయికి ఇంత కూడా హాని కలగదు. నేను చెప్తున్నాను కదా అని ఫస్ట్ టైం పద్మిని నేను దత్తుడు పూనటం చూడటం. దత్తుడు పూనటం చూడడం చాలా ఆ రామచంద్రాపురంలో బాబీ గారు నిర్వహించారు ఇదంతా కూడా. మనతో పాటు గానగాపురం వచ్చారు ఆ దంపతులు గతంలో.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
వాళ్ళు నిర్వహించారు ఇదంతా కూడా. అంటే దత్త ప్రచారం, ఊరూరా దత్త ప్రచారం అంటే వాళ్ళు నిర్వహించారు ఎంతో వైభోగంగా.
హ్మ్. అబ్బా!
వాళ్ళ ఇంట్లోనే అక్కడ వినాయకుడు గుడి దగ్గర వచ్చారు దత్తుడు. తర్వాత వదిలేశారు. మళ్ళీ తన ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి వద్దు వద్దు వెళ్ళిపోతానంటే భోజనం చేసి వెళ్ళమంటే భిక్ష సమయానికి వచ్చారు. కరెక్ట్గా టైం చూశాను ఆ రోజు. ఏంటి ఇప్పుడు వచ్చారు స్వామి అని అంటే కరెక్ట్ పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో వచ్చారు.
హ్మ్.
నాకు ఆకలేస్తుంది అని అంటే మళ్ళీ నా చేతనే అన్నం తినిపించుకున్నారు. నాకు గోధుమ హల్వా ఇష్టం పెట్టు, నాకు గోధుమ హల్వా ఇష్టం పెట్టు అని.
హుహుహు.
గోధుమ హల్వా పప్పు అన్నం తప్పించి ఏమీ తినలేదు.
బ్యూటిఫుల్.
అలా స్వామి అసలు అత్యద్భుతం.
అబ్బబ్బబ్బబ్బా! అద్భుతం అక్క, అద్భుతం. నిజంగా ఇదంతా పాదయాత్రతోనే సాధ్యపడింది.
<laughs>
ఆయన సంతుష్టి చెందారు అనటానికి ఇవన్నీ నిదర్శనాలు.
అది ఖచ్చితంగా పద్మిని. నెక్స్ట్ ఏలూరులో బాబా గారు ఉంటారు, జయలక్ష్మి గారని, వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు పాదుకలు పాదయాత్ర నుంచి వచ్చిన తర్వాత ఎక్కడా పెట్టలేదు. ఆ రోజు వాళ్ళ ఇంట్లో టీపాయ్ మీద పెట్టేశాను. ఆ రోజు రాత్రి అక్కడే ఉన్నాను. ఆవిడకి అర్ధరాత్రి మూడింటికి పాదుకల్లో నుంచి ఒక స్పార్క్ వచ్చిందట. ఇలా స్పార్క్ వచ్చేసి కరెంట్ షాక్ కొట్టినట్టు అయిందట ఆవిడకి. మేలుకొచ్చి చూస్తే పాదుకల మీద తామర పువ్వు, తామర పువ్వు నుంచి దత్తుడు మూడు ముఖాలు కనబడ్డాయట.
అబ్బా!
ఆవిడ కాసేపు ఆవిడకి ఏం అర్థం కాలేదంట. ఆ వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఆ దృశ్యం అంతా కనబడిందంట. ఆవిడ ఇంకా రోమాలు నిక్కపొడిచి అసలు నేను ఎలా పంచుకోవాలో మీతో తెలియదు, ఇంత అద్భుతమైన అనుభవం మీరు ఎప్పుడు నిద్రలేగుస్తారో ఎప్పుడు చెప్దామని ఎదురు చూస్తూ ఉన్నానని చెప్పారు.
డెఫినెట్లీ.
ఇలాంటి అనుభవాలన్నీ ఈ మూడు రోజుల్లో నాకు దత్తుడు రకరకాల అనుభవాలను ఇచ్చారు.
అద్భుతం అక్క, అద్భుతం. మాటల్లో చెప్పలేనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఇలాంటి అనుభవాలతో ఎప్పుడు దత్తుడు మీ మీ అందే ఉండాలి, మీ తోటే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక మీరు చ- ఇప్పుడు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం కూడా దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క.
తప్పకుండా పద్మిని దత్తుడు అందరికీ అనుగ్రహించాలని, మీ అందరికీ కూడా ఆయన మంచి అంటే నిరంతరం నేనున్నానని చూపించాలని కోరుకుంటున్నాను.
రైట్. రైట్. Thank you అక్క.
<laughs> జై గురుదత్త.
నమస్తే. శ్రీ గురుదత్త.